Rainbow Concept School, Mahabubnagar, they have conducted a very beautiful program called POCSO, awareness on POCSO.
అమ్మ, ఒక్కసారి అక్కడ steps దగ్గర ఎవరున్నారు, వీళ్ళందరినీ లోపలికి పంపించండి. ఇక్కడ లోపలికి పంపించండి.
అంటే ఈ సెక్షువల్ అబ్యూజ్ ఎంత ర్యాంపెంట్గా ఉందో, ఒక మహమ్మారి లాగా ఈ సమాజంలో పాకుతుందో, దాని నుంచి పిల్లలు అల్లాడిపోతున్నారు. వాళ్ళ భవిష్యత్తే ఒక అంధకారంలో ఉందో ఏమో అనే సందేహం ఏర్పడేటటువంటి పరిస్థితి ఈరోజు. అందుకు ఈ చిన్నారుల కోసం అంటే sixth to tenth స్టా నైన్త్ స్టాండర్డ్ దాకా ఈరోజు ఈ మ్, స్థానికంగా ఈ స్కూల్లో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు there are very good like awareness వాళ్ళ దాంట్లో వచ్చినట్లు నాకు అనిపిస్తుంది. వెరీ గుడ్ క్వశ్చన్స్ ఆల్సో పిల్లల తరఫు నుంచి. అంటే వాళ్ళు కూడా దీన్ని తెలుసుకోవాలి, దాన్ని ఎలా పక్కకు జరగాలి లేదా ఎవరిని రిపోర్ట్ చేయాలి, ఇలాంటివి కొన్ని బేసిక్ క్వశ్చన్స్ ఏవైతే వాళ్ళ తలలో ఉన్నాయో ఈరోజు ఈ ప్రోగ్రామ్ అయినాక అది చాలా అవసరం ఈ పిల్లలకు. సరే, తనంతట లేకున్నా, సమాజాన్ని ఉద్ధరించలేకున్నా తనంతకు తను అయితే ఉద్ధరించుకోవడానికి ఇది చాలా చాలా తోడ్పడుతుంది.
Sex education and sexual abuse గురించిన ఒక అడోలసెంట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయటం జరిగింది రెయిన్బో స్కూల్లో. మనం కనుక చూసినట్టయితే మన దేశంలో ఫిఫ్టీ పర్సెంట్ పిల్లలు adolescent age group, school going పిల్లల మీద అబ్యూస్ జరుగుతుంది. అది వర్బల్ అబ్యూస్ కావచ్చు, ఫిజికల్ అబ్యూస్ కావచ్చు. మెజారిటీ కేసెస్లో తెలిసిన వాళ్ళు, పిల్లలకి తెలిసిన వాళ్ళు కానీ చుట్టాల ద్వారా ఇది జరు జరుగుతుంది. చాలా ఆందోళన కలిగించే విషయం. ఇది ఒక్కటే కాదు, ఈ రోజుల్లో సోషల్ మీడియా పెరిగింది. విపరీతమైన ఫోన్ యూజ్, ఇంటర్నెట్ యూజ్, సోష ఫేస్బుక్లు, యూట్యూబ్లు, నెట్ఫ్లిక్స్లు, వీటన్నిటి వల్ల మీడియా నుంచి రకరకాలైన ఇన్ఫర్మేషన్స్ పిల్లలకి వస్తున్నాయి. ఎక్స్పోజ్ అవుతున్నారు పిల్లలు రకరకాల డేంజర్స్కి. ఈ డేంజర్స్ సైబర్ బుల్లింగ్ కావచ్చు, సైబర్ స్టాకింగ్ కావచ్చు, గ్రూమింగ్ కావచ్చు, లేకపోతే అన్యాచురల్ సెక్షువల్ అడ్వాన్సెస్ కావచ్చు. వీటన్నిటి నుంచి మన పిల్లల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎలా కాపాడుకోవాలి? వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం ద్వారా, వాళ్ళకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటము, వాళ్ళకి అవేర్నెస్ కలిగించటము, ధైర్యంగా మాట్లాడటం నేర్పించటము. అంటే ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు ఇమీడియట్గా దాన్ని ఫ్లాగ్ చేయటము, ఇలా జరిగింది అని చెప్పి నియర్ నియర్ అండ్ డియర్ స్కూల్లో అయితే టీచర్స్కి, ఇంట్లో అయితే పేరెంట్స్ అండ్ క్లోజ్ రిలేటివ్స్, వాళ్ళు ఎవరైతే నమ్ముతారో వాళ్ళకి, వాళ్ళ రిలేటివ్స్లో వీళ్ళకి చెప్పటము, ఇట్లా జరుగుతుందని చెప్పి చెప్పటం ద్వారా, హైలైట్ చేయటం ద్వారా తొందరగా ఐడెంటిఫై చేసి సమస్యని మనం పేరెంట్స్గా యాక్షన్ తీసుకోవడం సాధ్యమవుతుంది. తర్వాత పిల్లల్ని మనం నమ్మాలి, వాళ్ళు ఏం చెప్తున్నారో నమ్మి దాంట్లో సీరియస్నెస్ ఎవరు ఊరికే పిల్లలు చెప్పరు కాబట్టి దాని సీరియస్నెస్ని అర్థం చేసుకుని కామ్గా యాజిటేట్ అవ్వకుండా ప్రశాంతంగా విని ఏం చేయాలి, పిల్లల్ని ఎలా కాపాడుకోవాలన్న నిర్ణయానికి పేరెంట్స్ రావాలి. ఈ అవేర్నెస్ క్రియేట్ చేయటమే ఈ రోజున్న ముఖ్య ఉద్దేశం. దీంతో పాటు చట్టం ఏం చెప్తుంది, మన భారతదేశంలో బలమైన చట్టాలు ఉన్నాయి. పాస్కో యాక్ట్ ఇటువంటి యాక్ట్స్ గురించి వీణా శివకుమార్ లాయర్ గారు మాట్లాడటం జరిగింది. అలాగే పిల్లలకి బ్యాడ్ టచ్ అంటే ఏంటి, గుడ్ టచ్ అంటే ఏంటి, ఎప్పుడు హుషారు ఉండాలి, దేని పట్ల జాగ్రత్త వహించాలనే దాని పట్ల డాక్టర్ హసీనా దూదేకుల పిహెచ్డి ఆవిడ మాట్లాడటం జరిగింది. So I hope that this program will go a long way in protecting our children.
So ఈరోజు రెయిన్బోలో కండక్ట్ చేసినటువంటి awareness on child sexual abuse program చాలా బాగా జరిగినది. And children, they have come to know many of the things. వాళ్ళ డూస్ ఏంటి, డోంట్స్ ఏంటివి అనేది, what is good touch and bad touch. And also ఆన్లైన్లో వీళ్ళు ఆ, అన్ని యాప్స్ని యూస్ చేస్తున్నారు చాలామంది students because of the technology what is available now. So అట్లాంటప్పుడు వాళ్ళు ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఏవి చెయ్యకూడదు అనేవి అన్నీ తెలుసుకున్నారు. So this kind of programs are very much needed at this time.
I really want to thank Rainbow School for making us aware of social media limitations and the importance of I P C, Indian Penal Code, and also for giving us strength to fight the uh, soc- uh, abuse situations. Ma'am and V P sir for giving this, arra- arranging such activities, activity sessions in the school.
Good morning, everyone. Myself, B. Navneet. I'm from ninth standard. Today, I'm very lucky to have this program in my school. I thank my management of Rainbow School for this program to educate all of us about this adolescence and this program. Uh, we we should we don't know about the things like this adolescence, how we should we treat situations like this before. After this program, we came to know how to treat situations like this, how to get a better step next to off in these situations like this. I uh, I really want to thanks my principal ma'am, principal sir for this wonderful opportunity for wonderful opportunity for this program. And I uh, came to know today how to show bravery in situations like this. We should not fear in situations like this, and we should uh, tell our trusted parents or any adults for, for situations like this.